నమస్తే ఉషశ్రీ గారు.
నమస్తే శ్వేత.
ఉషశ్రీ గారు, will talk about periods అండి. రీసెంట్గా ఒక టాక్ షోలో రష్మిక గారు పీరియడ్స్ గురించి మాట్లాడారు. అబ్బాయిలకు కూడా పీరియడ్ ఒక్కసారైనా రావాలి, అప్పుడే కదా పెయిన్ తెలుస్తుంది అని చెప్పేసి. నిజంగానే ఆవిడ ఏ పెయిన్ ఫీల్ అయ్యి చెప్పిందంటారు?
జనరల్గా ఎంత సెలబ్రిటీ అయినా, సీఎం అయినా, పిఎం అయినా, ఆడపిల్ల ఎండ్ ఆఫ్ the day ఆడపిల్ల.
యా.
ఆ మూడ్ స్వింగ్స్, పీరియడ్స్లో వచ్చే ఒక ఇన్క్యాపబిలిటీ, అది ఫిజికల్గా అవనివ్వండి, ఎమోషనల్గా అవనివ్వండి, మెంటల్గా అవనివ్వండి, మనకే అనిపిస్తుంది. ఆ 5 డేస్ వచ్చే ముందు ఒక రోజు, ఆ తర్వాత ఒక వారం రోజులు వేసుకున్నా, ఈ వారం రోజులు మనం ఉండే తీరుకి, ఆ మిగిలిన 3 వారాలు ఒక నెలలో ఉండే తీరుకి మనకే తేడా అనిపిస్తుంది. అయ్యి ఎందుకు అట్లా ఆలోచించి అనవసరంగా, ఎందుకు అట్లా ఎమోషనల్గా ఉన్నా, ఎందుకు అట్లా అరిచా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు అమ్మాయిలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రియాక్షన్స్ ఉంటాయి. ఒక స్టాండర్డైజ్డ్గా పీరియడ్స్లో ఒక అమ్మాయి లేకపోతే అందరు అమ్మాయిలు ఇలానే ఉంటారని ఏం లేదు, depending on their body. So when it comes to reality చెక్లో, పాతకాలంలో చెప్పాలంటే సింగిల్ వస్త్రం ధరించి అంటూ అనే ఒక పేరు ట్రెడిషన్ పెట్టి అమ్మాయిల్ని బయట కూర్చోబెట్టేవాళ్ళు.
ఓకే.
చెంబు పెట్టి, మా ఇంటి పక్కన వాళ్ళు ఇప్పటికీ ఇట్లా చెంబు ఇలా దూరంగా ప్లేట్తో పెట్టడం, అన్నం టచ్ అయ్యో తెలీదా మీకు?
అమ్మో! విన్నాను కానీ ఎక్కడ చూడలేదు.
అయ్యో మేము రోజు అంటే వాళ్ళ ఇంట్లో పెద్ద కుటుంబం, మాది కంబైన్డ్ ఫ్యామిలీ, మా సొంత మేనమామ వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే.
నాయుడు గారు అని మా ఇంటి పక్కనే నాయుడు గారు ఇల్లు అంటారు.
హ్మ్. హ్మ్.
మా వీధి కూడా అయ్యన నాయుడు స్ట్రీట్, అందరూ నాయుళ్ళే అనమాట.
హ్మ్. హ్మ్.
సో బ్రాహ్మణులు అయితే ఓకే నేను ఒప్పుకుంటాను, దుర్గా అగ్రహారం సగం బ్రాహ్మణోళ్ళు ఉన్నా ఈ నాయుళ్ళు కూడా అదేదో వాళ్ళు అంటూ ముట్టు అంటరానోళ్ళలాగా ఇక్కడి నుంచి ప్లేట్ ఇలా ఇసిరేవాళ్ళు ఆంటీ.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఓ సందు ఉండేది, ఆ సందు మా సందు కనిపిస్తా ఉండేది. వాళ్ళు అక్కడ కూర్చొని నేను రోజు సావిత్రక్కకి నేను కబుర్లు చెప్పేదాన్ని ఆ 3-4 రోజులు.
హ్మ్.
అమ్మ నన్ను కూడా ఇలాగే కూర్చోబెడతావా పెద్దదాన్ని అయిన తర్వాత అంటే, చింతలే నిన్ను అలా కూర్చోబెట్టలేని మా అమ్మ కూడా కూర్చోబెట్టింది మళ్ళీ.
ఓహ్! <laughs> కాదు. ఇది రెగ్యులర్‌గా జరిగే ఒక మంత్లీ సైకిల్‌లా చూసేవాళ్ళు కొంతమంది. ప్రతి మనిషిలో జరిగే ప్రాసెస్ అని చెప్పి చూసేవాళ్ళు ఇంకొంతమంది. కానీ ఏదేమైనప్పటికీ మాత్రం ప్రతి అమ్మ కూతురు విషయానికొచ్చేసరికి ఒక ప్లేటు, ఒక గ్లాసు ఇచ్చి పక్కన కూర్చోబెట్టడం చాలా నేచురల్ అనుకుంటా.
అంటే ఫస్ట్ టైం సెకండ్ టైమ్స్ ఇక అది తప్పదు కాబట్టి చేశారు. కానీ తర్వాత నేను మా అత్తని అడిగా, నన్ను పెంచింది అమ్మవారి గర్భగుడిలో పూజారి బ్రాహ్మడు, వాడికి 3 ఏళ్ళు అయితే నాకు 2 ఏళ్ళు.
హ్మ్.
నన్ను ఇప్పటికీ బ్రాహ్మలా మీరని అడుగుతారు, కాదు బ్రాహ్మణ ఫ్రెండ్స్ అని చెప్తా.
ఆ!
ఒకటి చెప్తాను శ్వేత, ఎందుకంటే ఈ కాంటెక్స్ట్ వచ్చింది, ఆవిడ అంత సెలబ్రిటీ అయ్యింది, అంత సక్సెస్ఫుల్ అయింది, అంత గ్లామర్ ఇండియా క్రష్ అయ్యండి కూడా ఎండ్ ఆఫ్ the day ఒక్కసారన్నా మగాళ్ళకి ఈ పెయిన్ తెలియాలంటే ఆవిడ ఎంత బాధో ఇబ్బందో పడుంటేనే అంటారు ఆ మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవతల వ్యక్తి నుంచి, అవునా కాదా?
హ్మ్. యెస్. యెస్. యెస్.
సో నేను ఈ టైంలో నేను రెండు విషయాలు చెప్తా. ఒకటి, పురాణంలో కృష్ణుడు పాండవులు జూదం ఆడుతున్నప్పుడు, ఓకే, ద్రౌపది యాక్చువల్గా she was in periods.
హ్మ్. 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 ఓహ్!
కరెక్ట్గా నువ్వు చదివితే, okay, she was in periods and ఆవిడ్ని ఆ టైంలో లాక్కొచ్చారు.
హ్మ్. హ్మ్.
సింగిల్ వస్త్రం కట్టుకొని ఉంటారు అప్పుడు, అదొక శాస్త్రం ఉంది.
హ్మ్.
So that's the biggest mistake of the Kaurava సామ్రాజ్యం కూలిపోవడానికి.
హ్మ్. ఓకే.
సో అంటే నేను జస్ట్ నీకు ఇలాగా పాయింటర్స్ చెప్తున్నా, మిగిలిందంతా పక్కన పెడితే, పీరియడ్స్లో ఉన్న ఆడపిల్లని ఇబ్బంది పెట్టకూడదు, అన్నెసెసరీగా టార్చర్ పెట్టకూడదు.
హ్మ్.
మగవాళ్ళు రాసుకోవాల్సింది తెలుసుకోవాల్సింది కాదు.
హ్మ్.
అడేయో సాంబా రాసుకో అంటారు చూసావా, పుస్తకంలో రాసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, పీరియడ్స్లో ఉన్న అమ్మాయి ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా ఇలాగా మనం ఇప్పుడు ఇంకా ఏలో నేను యానిమేషన్ వేసి చూపించాలి, అట్లా అట్లాగా తిరుగుతూ ఉంటుంది లోపల.
హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మాయిని బాయ్ ఫ్రెండ్స్ అవనివ్వు, హస్బెండ్స్ అవనివ్వు, వర్క్ కొలీగ్స్ అవనివ్వు, బాస్లు అవనివ్వు, అసలు ఇది ఎప్పుడు ఉండేదే అంటే as if like we have nothing to do, normal మనుషులాగా treat చేస్తారు.
హ్మ్.
అసలు ఈ ట్రీట్మెంట్ అనేది ఆపాల.
హ్మ్.
నేను చాలాసార్లు మా నాన్నగారికి కూడా చెప్తాను. అసలు మా నాన్నగారు కూడా మమ్మీ ఏదైనా ఏ అలాంటివన్నీ నాకు చెప్తావేంటి అంటారు.
హ్మ్.
మరి నాన్న ఎందుకు తిడతారు నన్ను అంట.
హ్మ్.
ఆ టైంలో మా ఇద్దరు గొడవలు అయిపోయి నేను మా నాన్న కొడేసుకునేవాళ్ళం, అంటే మాటలతో.
హ్మ్. హ్మ్.
నాకు బాగాలేదు నాన్న, బాగాలేదన్నప్పుడు ఒక చిన్న మాట కూడా, ఇప్పుడు రష్మిక ఆ మాట అందంటే మెంటల్గా వాళ్ళకి ఆ బాధ తెలియాలని, అప్పుడు మన ఎమోషనల్ స్టేట్ ఎలా ఉంటుంది, మెంటల్ స్టేట్ ఎలా ఉంటుంది, మన రియాక్షన్స్ అనేది జడ్జి చేసి దాన్ని బేస్ చేసుకొని మనకి వర్క్ ఇవ్వటం కానీ, లేకపోతే దాన్ని బేస్ చేసుకొని మన క్యారెక్టర్ డిసైడ్ చేయడం కానీ, లేకపోతే ఆ టైంలో మనం ఉండే తీరుని అనాలిసిస్ చేసి మనకి ఫ్యూచర్లో ఆపర్చునిటీ ఉంటుందా లేదా అనేది డిసైడ్ అయ్యి ఉండే అవకాశాలు చాలా ఉండుంటాయి ఆ మాట వెనకాల.
హ్మ్. హ్మ్. <laughs> అవునవునవును.
అంటే ఆవిడ పరిస్థితికి ఆవిడ అంత పెద్ద మాట అన్నారంటే డెఫినెట్ గా ఒక మగాడు కానీ, నేను మళ్ళీ చెప్తున్నాను, మన భారతీయ సంస్కృతిలో ఆడపిల్లలకి కొన్ని చెప్పారంటే అది మీకు తెలియపోతే గూగుల్ సెర్చ్ చేయండి.
Yes. Yes. Yes.
ఆ టైంలో ఎలా ఉన్నా మా తెలియదండి, మేము చూడలేదండి, అడిగి చావండి, మేమన్నా డల్లుగా ఉన్నాం అనుకో, అంటున్నానని కాదు,
<laughs> Yeah!
కోపం వచ్చేస్తుంది నాకు.
Yeah! Yeah! Understood.
Because నేను అట్లీస్ట్ మనం కేసెస్ ఒక్కొక్కసారి నేను I need to travel all the way Rangareddy court కానీ, లేకపోతే ఇక్కడి నుంచి దిల్సుఖ్ నగర్ కోర్ట్స్కి వెళ్ళినప్పుడు it was quite tiring ట్రాఫిక్లో, అండ్ మళ్ళీ రిప్రజెంట్ చేయాలి. ఆ రోజు అయితే ఆర్గ్యుమెంట్స్ లేకపోతే సీనియర్స్ what ever, నేను జస్ట్ డేట్ తీసుకొని వచ్చేస్తాను. You should understand, ఆ మూమెంట్లో ఎవడైనా కరిసేసేలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే.
లేదా ఏడుపు వచ్చేస్తుంది, లేకపోతే బాధ వస్తుంది. దాన్ని పట్టుకొని నువ్వు ఆ రోజు అలా ఉన్నావు, నువ్వు క్యాపబిలిటీ లేదన్న మాటలు అంటారు చూడు శ్వేత, that's quite devastating. అంటే ఇట్లా మనసు పగిలిపోద్ది. మన టాలెంట్, ఎబిలిటీ ఒక మొమెంటరీ, నేను ఆ టైంలో ఉన్నప్పుడు నన్ను నేను డెఫినెట్ గా కంట్రోల్ చేసుకోలేను అబ్బాయి, నువ్వెవడు చెప్తావు, నేనే చెప్తున్నా. ఏ కంట్రోల్ చేసుకోలేవా, తెలీదా, ఊరికి టాబ్లెట్లు వేసుకొని I can't be a masculine energy all the time. So అలాంటి టైంలో ఆడపిల్లల్ని అర్థం చేసుకొని, అసలు నన్ను అడిగితే కుదిరితే నేను సీరియస్గా సుప్రీంకోర్టు అడ్వకేట్ అయితే ఒక 7 ఏళ్లలో 8 ఏళ్లలో I will bring a law. ఆ 5 రోజులు ఆడవాళ్ళకి సెలవులు ఇమ్మను, లేకపోతే పెయిడ్ లీవ్ ఇమ్మను, with consent work from, I'm not kidding, work from home ఇమ్మను అంటున్నాను కాదమ్మా.
<laughs> Yeah!
ఇప్పుడు ఎలా అయితే మనం గెలుచుకొని పెయిడ్ ప్రెగ్నెన్సీ లీవ్ తెచ్చుకున్నట్టు ఇది ఆడవాళ్ళ హక్కు.
కాదు, మీరు అది చెప్తుంటే నేను చాలా సార్లు మనసులో when I'm in periods నేను అనుకునేదాన్ని, అబ్బా నాకే కనుక ఏదన్నా రైట్ ఉంటే I give the holiday for all the ladies in this particular time అని చెప్పేసి అనుకుంటూ ఉంటా. సో నేను మనసులో అనుకునేదే మీరు ఇప్పుడు బయటకు చెప్పేసరికి just I laugh like
takes time అమ్మా టు రిఫార్మ్. ఎందుకంటే అసలు నన్ను అడిగితే అంటూ ముట్టు అని మనకి పెట్టడానికి రీజన్, చొప్పనాతి విజయవాడ అమ్మాయి, మిడిల్ క్లాస్ అమ్మాయి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఆ అంటూ ముట్టు ఒకటి ఎనర్జీస్ అనేది ఫ్లక్చుయేషన్ లో ఉంటాయి. నేను నెగిటివా పాజిటివ్ అనేది పక్కన పెడితే హైలీ స్పిరిచువల్ ఎనర్జీలో ఉంటారు అప్పుడు.
ఓకే.
సో ఆ టైంని నువ్వు సాధనా ప్రక్రియ కింద వాడుకొని శాంతి ధ్యానం అంటారు. అంటే మూలాధారం, when women is going through her periods, so it's a time her to drop down all her అంటే too many antennas, too much work అంత డ్రాప్ డౌన్ అయ్యి attention all give to the body. మూలాధార చక్రం మీద శాంతి ధ్యానం కనుక చేస్తే రీవైటలైజ్ అవుతుంది, స్పిరిచువల్ ఎనర్జీ రీవైటలైజ్ అవుద్ది, మెంటల్, ఎమోషనల్ ప్రశాంతంగా ఉంచుకోవడానికి చక్కగా ఓ మూల కూర్చొని కృష్ణారామ అని జపం చేసుకోమని చెప్తారు పాతకాలంలోనే. మీరు జపము ధ్యానము కాకపోతే ఎవ్వడు నీతో మాట్లాడు, పాతకాలంలో ఫోన్ ఉండదు, ఏం చేస్తావు నువ్వు, హ్యాపీగా తిని పడుకుండవు. యాక్చువల్ చెప్పాలంటే నాకైతే రోజంతా నిద్ర పడుతుంది తెలుసా, ఆ 3 రోజులు కోడి పడుకున్నట్టు పడుకుంటాను నేను, ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాను నేను. I believe బాడీకి నేను ఆ 3 డేస్ నిజంగా రెస్ట్ ఇచ్చినప్పుడు శ్వేత, నెక్స్ట్ 15-20 డేస్ బాగుంటుంది నాకు. నేను ఎప్పుడైతే ఎక్కువ పని చేస్తానో ఆ 3-4 డేస్ పని చేసిన ప్రతి మంత్ వీక్నెస్ ఉంటుంది. కన్సిస్టెంట్గా నేను అబ్జర్వ్ చేసింది చెప్తున్నా. సో బేసిక్ రెస్పెక్ట్ ఇవ్వండి, పని తగ్గించడానికి ట్రై చేయండి. ఎమోషనల్ వల్నరబిలిటీ, ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు ఆ అబ్బాయి నువ్వు అది కనుక Go త్రూ అయితే నీకు తెలుస్తుందిరా భయ్ మేము ఎంత Go త్రూ అవుతున్నామో. మళ్ళీ you expect to dance and act, give expressions.
As if nothing happen అంటే రాదు, లోపల నుంచి కదా రావాలి, బాడీలోంచే కదా రావాలి.
Yeah! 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 True. True.
When body is going through so much trauma, how can I give that expression of sexiness?
హ్మ్. హ్మ్. <chuckles>
So it is not possible. అంటే నేను being a women, I have also gone through, నాకు చాలా ఆపర్చునిటీస్ కానీ ఆ పీరియడ్స్ మనకేమైనా చెప్పొస్తాయి, ఆ ముందు వెనకాల అటు ఇటుగా వస్తాయి అవి.
హ్మ్. హ్మ్. <chuckles> Yeah! That is process, monthly cycle అంతే.
so ఇప్పుడు కరెక్ట్ గా పలానా డేట్ స్కెడ్యూల్ నువ్వు ముందు చెప్పొచ్చు కదా అన్నాడు. నాకు ఒక రోజు కాలిపోయింది ఏంటంటే, అరే నాకు ఎట్లా తెలుస్తుంది భయ్ నా బాడీ సైకిల్?
హ్మ్.
కొంతమందికి కరెక్ట్ గా అదే టైంకి వస్తుంది, కొంతమందికి ఒక 2 రోజులు అటు ఇటు వస్తుంది.
హ్మ్. హ్మ్.
నాదొక అద్భుతం, మనకి చంద్రుడు మంచి యాక్టివ్ లో ఉంటాడు, కరెక్ట్ గా 21 to 25 ఆయన చూసుకొని వేస్తాడు.
<laughs> ఆ!
I'm so like it's like a bro to Chandra నేను.
హ్మ్.
So I go with moon cycles and nature. అలాంటప్పుడు స్కెడ్యూల్స్ ఎట్లా చేసుకుంటా నేను, నాకు ఎట్లా తెలుస్తుంది?
యాహ్! ట్రూ.
అంత ఇన్కాపబుల్ నువ్వు అన్న మాటకి ఆహా, ఆడపిల్లల్ని ఈ ఒక్క చిన్నదాన్ని మీరు అర్థం చేసుకోలేక, మీ బుర్రకు అర్థం కాక, మీ బాడీకి అర్థం కాక, మీ మైండ్కి అర్థం కాక ఒక కంక్లూజన్కి వచ్చేస్తారా మీరు?
అబ్బా! ఆడవాళ్ళు ఈ టాపిక్ గురించి మాట్లాడితే ఇంత ఫైర్ అయిపోతారా అని చెప్పి మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది.
అంటే నేను మామూలుగా సౌమ్యంగా మాట్లాడతాను, but it's to somebody has to talk కదా శ్వేత.
<chuckles> Yeah! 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 Yeah!
ఇలా ఎప్పుడన్నా ఎవరన్నా మాట్లాడటం విన్నావా?
No. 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 Because we know what is the pain about behind this అని. చాలా మందికి they want to express, అంటే ఆ పీరియడ్స్ ఉన్న 3 డేస్ అట్‌లీస్ట్ ఇంట్లో ఒక లీవ్ తీసుకోవాలి, ఇంట్లో బజ్జోవాలి అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. But it is not possible. Periods అయిపోయిన తర్వాత మాత్రమే మనకు ఆ రెస్ట్ దొరుకుతుందేమో అని చెప్పి అయినా అనుకుంటాము. But it is never, that is complete never ending process అండి. లైక్ ఏదేమైనప్పటికీ కూడా ఒక సెలబ్రిటీ కూడా దీని గురించి మాట్లాడడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మిగిలిపోయింది ప్రెజెంట్ అంతా. అండ్ let's see ఏం జరుగుతుంది.
అంటే నా దృష్టిలో కంక్లూడ్ ఏంటంటే శ్వేత, ఆడవాళ్ళకి నేను చెప్పేది, నేను ప్రతి వీడియోలో సొల్యూషన్ ఇస్తా.
Yeah!
ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి సొల్యూషన్, లీవ్ పెట్టడం అనేది కష్టం.
Yes. Yes.
అంటే మనకున్న కాలమాన పరిస్థితుల్లో టు టేక్ అ లీవ్ అబ్బాయిలే అర్థం చేసుకోవాలి.
Yeah! హ్మ్. యెస్.
ఓకే, అమ్మాయిల్ని వృత్తుల్లోంచి బయటకు వచ్చేసి ఇంట్లో తిని పడుకోండి అని నేను చెప్పను, పాతకాలంలోగా చెంబులు ఇసిరేస్తారని నేను చెప్పను.
హ్మ్.
కుదిరితే వాటర్ బాటిల్స్ తెచ్చి ఇవ్వండి. నాకు ఆ పీరియడ్స్లో కొంచెం క్రేవింగ్స్ ఉంటాయి, ఏమన్నా తినటానికి ఇవ్వండి, అర్థం చేసుకోండి, పనిని తగ్గించండి.
హ్మ్.
వాళ్ళు ఎమోషనల్గా ఎట్లా అన్నా ఈ టైంలో వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు, వీళ్ళ క్యారెక్టర్ కానీ వీళ్ళ బిహేవియర్ కానీ ఈ టైంలో మాత్రం ఇలా ఉంటుంది అని చెప్పి అర్థం చేసుకొని వాళ్ళని రూత్లెస్గా డిసైడ్ చేసి వాళ్ళకి వచ్చే ఆపర్చునిటీస్ని, వాళ్ళకి ఇచ్చే ఆ పనిని రిస్ట్రిక్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. Understand when you're a male colleague.
yes.
అబ్బాయిలందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, చేతులెత్తి మీకు చెల్లెళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు, భార్యలు ఉన్నారు, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, దాంతోపాటు మీ కొలీగ్స్కి కూడా కుదిరితే వాళ్ళకి ఏమన్నా సపోర్ట్ చేయడానికి ట్రై చేసి వాళ్ళ ఆ టైంలో నిజంగా నువ్వు సపోర్ట్ చేసి నీకు దీవిస్తారు అబ్బా మనస్ఫూర్తిగా, నీ లైఫ్ బాగుంటది అంతే.
హ్మ్. రియల్లీ వండర్ఫుల్ అండి, thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.